Welcome to A Y S News. Vizianagaram cantonment గూడ్స్ షెడ్ జంక్షన్లో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో శుక్రవారం కార్తీక మాస శివరాత్రి సందర్భంగా భారీ అన్నప్రసాదం సమర్పణ జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు మరియు కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఈ అన్నప్రసాదం వితరణలో శివస్వాములు, భవానీలు, అయ్యప్ప స్వాములు సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో అధికంగా భక్తులు పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు.
దయచేసి గోల పెట్టొద్దండమ్మా.
ఎందుకమ్మా గోల? ఆ? ఏమా ప్రసాదం అందుతుంది. ఎవరు కూడా గోల పెట్టద్దు, ఎవరు గాబరా పడ. అమ్మా అమ్మా ఎవరు అమ్మా ఎందుకు ఎవరు గోల పెట్టరు, కాముగా ఉండండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మాస శివరాత్రి మనకి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. కాబట్టి ఈ ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించండి. మీరు ఎవరు కూడా గోల పెట్టకండి, లైన్లో నిలబడండి దయచేసి.
దయచేసి అందరూ తోసుకోకండి. ప్రసాదం అందరికీ అందుతుంది. మీరెవరూ గాబరా పడకండి అమ్మా. తోసుకోకండి అమ్మా తల్లి, దయచేసి తోసుకోకండి. అందరూ మనోలే, తోసుకోకండి అమ్మా. మీరు దయచేసి కొద్దిగా సైలెంట్ ఉంటే అంత కార్యక్రమం జరుగుతుంది. గోల పెట్టొద్దు, మాకేం వినిపించడం లేదు.